ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో త్వరలోనే మనం వినాయక చవితిని జరుపుకోబోతున్నాము. వినాయక చవితి రోజు మనం ఎలాంటి విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజిస్తే మనం అనుకున్న పనులు నెరవేరుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. వినాయకుడి పేరు పలకగానే ఏదో తెలియని శక్తి మనల్ని ఆవహిస్తుంది. అంతులేని ఆనందం కలుగుతుంది. పసిబిడ్డల నుంచి పండు ముసలి వరకు గణపతి అనగానే ఓ చైతన్యం తమను ఆవహించినట్లుగా భావిస్తారు. వినాయకుడు తనకు మాత్రమే చెందిన దేవుడు, తన గోడు వింటాడు, తనకు ఏ కష్టం రానివ్వడని ప్రతి భక్తుడు భావిస్తాడు. భక్తుల మనసులో ఇంతగా సుప్రతిష్టమైన గణపతి ఆరాధనలో అనంతమైన ఆధ్యాత్మిక భావాలు నిక్షిప్తమై ఉన్నాయి. అయితే గణపతి ఆరాధన రకరకాలుగా ఉంటుంది. శాంత రూపం నుంచి ఉగ్రరూపం వరకు, లోహం నుంచి మట్టి వరకు ఇలా రకరకాల రూపాల గణపతులను ఆరాధిస్తే రకరకాల ఫలితాలు వస్తాయని శాస్త్ర ప్రవచనము. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. పూజకు ఎలాంటి విగ్రహాన్ని వినియోగించాలి? మనం ఇంట్లో నిత్యము చేసుకునే పూజలకు బొటనవేలికి మించకుండా విగ్రహాలు ఉండేలా చూసుకోవాలి. వినాయక చవితి వంటి వ్రతములు చేసేటప్పుడు మాత్రం అరచేతిని మించకుండా విగ్రహాలు ఉండేలా చూసుకోవడం మంచిది. ఎంత పెద్ద విగ్రహం ఉంటే ఆ విగ్రహ పరిణామం ప్రకారము రోజు ఆ స్థాయిలో ధూప దీప నైవేద్యములు జరగాలి. కనుక సాధారణంగా ఇంట్లో చేసుకునే పూజకు అరచేతికి మించకుండా ఉండే విగ్రహాలను మాత్రమే వాడాలి. వినాయక చవితి రోజు భక్తులంతా తమ అభిష్టానికి స్తోమతకు అనుగుణంగా బొమ్మను కొనుగోలు చేసి ఇంటికి తీసుకువచ్చి పూజలు నిర్వహిస్తారు. అయితే వినాయకుడు ఒక్కడే అయినా రకరకాల ఆకృతుల్లో, రంగుల్లో బొమ్మలు ఎంపిక చేసుకుంటారు. ఒక్కో వినాయకుడిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. తొండం ఎడంవైపు ఉన్న వినాయకుడు. వినాయకుడి తొండం ఎడం వైపుకు తిరిగి ఉన్నట్లుగా ఉండే విగ్రహాన్ని తీసుకొచ్చి పూజ చేస్తే ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. ఏ పని మొదలుపెట్టినా విజయం వరిస్తుందని పండితులు చెప్తున్నారు. రాముడు రావణాసురుడిని చంపేందుకు మొదట శివుడికి రుద్రాభిషేకం చేసే సమయంలో మొదట చేసిన గణపతి ఆరాధన సమయంలో అర్చించిన వినాయకుడికి తొండం ఎడం వైపుకు ఉందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు.
తొండం కుడివైపు ఉన్న వినాయకుడు. వినాయకుడి తొండం కుడివైపు తిరిగి ఉన్నట్లుగా ఉండే విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ కోరికలు నెరవేరుతాయట. ఇలాంటి విగ్రహాన్ని పూజించేటప్పుడు నియమ నిబంధనలు పాటించాలి. లేదంటే మరిన్ని ఇబ్బందులు తప్పవని పండితులు చెప్తున్నారు. రాజులు సాధారణంగా ప్రజాపాలనపై దృష్టి సాగిస్తారు. కానీ దేవాలయాలు కట్టిస్తారు. కానీ వాటి నిర్వహణ ఎలా సాగుతుందో పట్టించుకోరు. అంతా మంత్రులు తదితరులే చూసుకుంటారు. పాండవులు పరిపాలించే సమయంలో యాదృచ్ఛికంగా తొండం కుడివైపున ఉన్న వినాయకుడిని పూజించారట. గణపతి హోమం నిర్వహించినప్పుడు వేదాల ప్రకారం నిర్వహించలేదని, అందులో కొంత లోపం జరిగిందని ద్రోణాచార్యులు చెప్పినా ఆయన మాటలు పెడచెవిన పెట్టారని చెప్తుంటారు. అందుకే పాండవులకు గణపతి ఆశీస్సులు లేక అడవుల పాలయ్యారని సామవేదంలో ఉందని చెప్తుంటారు. తొండం మధ్యలో ఉంటే, వినాయకుడి తొండం మధ్యలో ఉంటే విగ్రహాలను ఇంట్లో పెట్టి పూజిస్తే ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం తగ్గుతుందట. ఇంట్లోని కుటుంబ సభ్యులకు మంచి శక్తి లభిస్తుంది. పాడి పంట వృద్ధి చెంది సంపద పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇలాంటి వినాయకుడిని పూజిస్తే వారు చేపట్టిన ప్రతి పనిలోనూ కెరియర్లోనూ సక్సెస్ అవుతారని చెప్తారు. తెలుపు రంగు వినాయకుడు. తెల్లని రంగులో ఉండే గణేష్ని విగ్రహాన్ని పూజించే ఇంట్లో శాంతి ఉంటుంది. సాధారణంగా ఇంట్లో దంపతులు లేదా కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉంటే తెల్లని వినాయకుడి విగ్రహాలను పూజిస్తే ఆ కలహాలు అన్నీ తొలగిపోయి అందరూ సఖ్యతగా ఉంటారు. రావి ఆకు వినాయకుడు. రావి ఆకు రూపంలో ఉన్న వినాయకుడిని పూజిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇక గ్రహచారరీత్యా మనం చేసిన దోషాలు తొలగిపోవడానికి గణేష్ ఆరాధన మంచిదని అంటుంటారు. సూర్యదోష నివారణకు ఎర్రచందనంతో చేసిన గణపతిని పూజించాలి. చంద్రదోష నివారణకు వెండి లేక పాలరాయితో చేసిన వినాయకుడిని పూజించాలి. కుజదోష నివారణకు రాగితో చేసిన వినాయకుడిని పూజిస్తే ఫలితం ఉంటుంది. బుధదోష నివారణకు మరకత గణపతిని అర్చించాలి. గురుదోష నివారణకు పసుపు, చందనం లేక బంగారంతో చేసిన గణపతిని కొలవాలి. శుక్రదోష నివారణకు స్ఫటిక గణపతిని పూజించాలి. శని దోష నివారణకు నల్లరాయిపై చెక్కిన గణపతిని పూజించాలి. రాహుగ్రహ దోషానికి మట్టితో చేసిన గణపతిని పూజిస్తే ఫలితం ఉంటుంది. కేతుగ్రహ దోష నివారణకు తెల్ల జిల్లేడుతో చేసిన గణపతిని పూజించాలి. వెండి గణేశుణ్ణి పూజిస్తే పేరు ప్రఖ్యాతలు, లభిస్తాయి. చెక్క రూపంలో ఉన్న గణేషుని పూజిస్తే ఆరోగ్యము వస్తుంది. ఇత్తడి గణేషుని పూజిస్తే సంతోషంతో ఉంటారు. మట్టి గణపతిని పూజిస్తే కెరీర్లో సక్సెస్ అవుతారు. ఎర్రచందనంతో చేసిన గణపతిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పగడపు గణపతిని పూజించడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి. పాలరాయితో చేసిన గణపతిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనకు ఎదురవుతున్న సమస్యలు తొలగిపోవాలంటే సీతార్క గణపతిని పూజించాలి. స్ఫటిక గణపతి సుఖశాంతులను ప్రసాదిస్తాడు. మట్టి గణపతిని ఆరాధిస్తే సకల శుభాలను ఇస్తాడు. ఇక హరిద్ర, పాదరస, పసుపు కొమ్ము ఇలా రకరకాల గణపతులను పూజిస్తే విశేష ఫలితాలు వస్తాయి. భక్తితో శ్రద్ధతో ఎంత పూజిస్తే అంతకు రెట్టింపు ఫలితం ఇస్తాడు. ఇక ఆలస్యం ఎందుకు, విఘ్నేశ్వరుని పూజించి సకల కోరికలను నెరవేర్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.